Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
amaravati muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి ఈ కరకట్ట ఈ కరకట్ట మీదుగా amaravati వెళ్ళే రోడ్డు దగ్గర అయితే ఉన్నాం. అయితే ఈ తాత్కాలికంగా వేసిన రోడ్డు అయితే ఉంది కదా, మీకైతే చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది. అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోడ్డు వేయడం వలన ఏంటంటే కరకట్ట మీద వెళ్ళే వెహికల్స్ కూడా కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది. కాకపోతే ఏంటంటే ఈ కరకట్ట మీద వెళ్తే డైరెక్ట్గా మనం అటు ప్రకాశం వైపు అయితే వెళ్ళిపోతాం. అలా ఇటు వెళ్తే కనుక డైరెక్ట్ ఇటు చుట్టూ తిరిగి ఉండవల్లి మీదకి అయితే వెళ్ళి మళ్ళీ అటువైపు ప్రకాశం బ్యారేజ్ వైపు అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఈ తాత్కాలికంగా వేసిన రోడ్డు ఎలా ఉందైతే మీకైతే చూపిస్తాను, పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ రోడ్లో అయితే ఉన్నాం. ఈ పైన వచ్చేసేమో మామూలుగా అంతకుముందు ఆ కరకట్ట రోడ్డు, తర్వాత వచ్చేసి ఆ మట్టి రోడ్డు అయితే ఉండేది. తర్వాత మొన్న ఈ సభ కోసం అని చెప్పి ఈ రోడ్డు అయితే వేసారన్నమాట. ఈ రోడ్డు వేయడం మూలన కూడా ఇంకొంచెం వెళ్ళడానికి, amaravati వెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఇటువైపు మూడు రోడ్లుగా అయితే ఉందన్నమాట. ఎటు రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ ఆరు లైన్ రోడ్డు అయితే చేస్తారు కదా, అప్పుడు ఇది కూడా అందులో అయితే కలుపుతారు అనుకుంటా. కానీ ఈ రోడ్డు కూడా చాలా పెద్దగా అయితే చేశారండి. అసలు ఎంత ప్లేస్ ఉందా అన్నట్లయితే ఉంది. అదే పూర్తిగా అయితే వేయలేదు కానీ మామూలుగా ఈ కంకరు అను సిమెంట్ అయితే వేసి బాగా సదునుగా అయితే చేశారు. ఇది వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుందండి కరెక్ట్గా. మళ్ళీ అక్కడ టీడీపీ మన సీఎం గారి గెస్ట్ హౌస్ అక్కడ రోడ్డు దగ్గర అయితే టర్నింగ్ అయితే ఉంది కదా, ఆ టర్నింగ్ వరకు అయితే ఆ రోడ్డు కలిసిద్ది. ఇదైతే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ కిలోమీటర్న్నర తర్వాత అక్కడ అవతల నుంచి రోడ్డు అయితే ఉంటుంది, అక్కడ వరకు అయితే ఇదైతే వేసారన్నమాట. ఇది కూడా మళ్ళీ వేయడం కోసం అని చెప్పి ఈ మట్టి అంతా పోసుకున్నారు, చూసారు కదా కంకర ఇవి. అలానే ఇప్పుడు అటు అది వచ్చేసి మెయిన్ కరకట్ట రోడ్డు అనమాట, ఫస్ట్ నుంచి ఉంది. అది కూడా అయితే బాగు చేశారు. నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, ఈ వీడియో అయితే చేయలేదన్నమాట. ఇప్పుడు ఎలా ఉందన్నది మీకు చూపిద్దామని చెప్పి అయితే ఈ రోడ్లోకి అయితే వచ్చాం. ఈ లారీలు కానీ కార్లు కానీ ఇటువైపు నుంచి కూడా వెళ్తున్నాయి అనమాట. ఎందుకంటే హెవీ కార్లు అటువైపు వెళ్ళాలన్నా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంది. కాదు ఈ పెద్ద రోడ్డు వేయడం మూలన ఇటైతే వెళ్తున్నాయి. ఇటైతే రెండు బస్సులు పైనే పట్టే రోడ్డు అండి ఇది. చూడండి ఎలా ఉందో, మొత్తం ఈ అరటి తోటలు అనమాట ఇవి.
చూసారు కదా, ఆ పనులు కూడా స్టార్ట్ అయిన తర్వాత మీకు ఈ రోడ్లు, అలానే ఇప్పుడు అమరావతిలో చాలా వరకు రోడ్లు పనులు అయితే స్టార్ట్ అయినాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను నెక్స్ట్ వీడియోస్లో. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి ప్రతి ఒక్క వీడియోకి. ఇదిగోండి, అంతకుముందు ఇటువైపు ఉండేది సర్వీస్ రోడ్డు, ఇప్పుడు ఇది మొత్తం కొట్టేసి డైరెక్ట్గా ఇదే వేసారన్నమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆఫీసర్స్ వెళ్తున్నారు పైన కరకట్ట మీద. అటు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చెప్పి ఈ రోడ్డు కూడా అయితే వేసారండి. చాలా బాగుంది. కార్ రోడ్డు అయితే ఏమీ వేయరు అనుకుంటా, ఎందుకంటే రేపు ప్లాన్ అయితే ఉంది కదా, ఆరు లైన్ల రోడ్డు, నాకు తెలిసి అందులో కలుపుతారు అన్నది ఇంకా తెలియదు, చూడాలి. ఇంకా ఇది వచ్చేసి పాత రోడ్డేనండి, ఇది ఎప్పుడో నుంచి అయితే ఉంది. ఈ స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా ఉండవల్లి గృహాల దగ్గర వైపు నుంచి అయితే వెళ్తాం అనమాట, ఉండవల్లి సెంటర్ వైపు. ఈ రోడ్డు చివరికైతే వచ్చాం మనం. ఇటు నుంచి ఈ లెఫ్ట్కి తీసుకున్నామంటే కరెక్ట్గా మనం నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ అయితే నిర్వహిస్తారు కదా, ఆ ప్లేస్లోకి అయితే వెళ్తాం అనమాట. ఈ రోడ్లోకి వెళ్ళిపోతే మనం ఇప్పుడు వెళ్తేనేమో ఇటు ఉండవల్లి గృహలు మీకు ఆల్రెడీ ఇటు కనిపిస్తున్నాయి కదా, ముందుకెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఉండవల్లి గృహలు అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి వాగండి, కొండవీటి వాగు. ఇదిగో చూసారు కదా, ఇటు నుంచి డైరెక్ట్గా మనకి అటు రిజర్వాయర్లో కలిసిద్ది అనమాట ఇది మొత్తం. ఇదిగో ఇదంతా అది అనమాట. ఇటు వెళ్తే కూడా మనం వెళ్ళిపోవచ్చు అమరావతి. ఇదంతా ఉండవల్లి సెంటరు. ఉండవల్లి వైపు నుంచి అయితే వచ్చాం కదా, ఇటువైపు మీకు ఆ పాలవాగు కొండవీటి వాగు ఎక్కడ కలుస్తుంది, అటు నుంచి కృష్ణానదిలోకి ఎలా మళ్ళిస్తారు అన్నది కూడా మీకు అయితే చూపిస్తాను ఒకసారి. ఈ ఉండవల్లి వైపు నుంచి వచ్చి స్ట్రైట్లో రావాలి. ఇదిగోండి ఈ రోడ్డు, ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మనకి అక్కడ ఉండిద్ది అనమాట. చూసారు కదా, ఈ వాటర్ మొత్తం అక్కడికి వెళ్ళి అటు నుంచి అటు కృష్ణానదిలోకి మళ్ళిస్తారు.
ఇవి కూడా రోడ్లు అయితే పెద్ద చేయాలండి. ఆల్రెడీ మ్యాపింగ్ చేశారు. చూడండి, మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. ఇక్కడ నుంచి ఈ వాకాడ నుంచి మొత్తం ఇదిగోండి కొండవీటి వాగు ఇందులో ఇటు నుంచి ఇటుగా వచ్చి డైరెక్ట్ గా ఇక్కడ కలిసిద్ది అనమాట. ఇటువైపు నుంచి కృష్ణా నదిలోకి మళ్ళిస్తారు. ఇదిగోండి, ఇదిగోండి చూసారు కదా, అది కరకట్ట అనమాట. ఇదిగోండి ఈ కొండవీటి వాగు పావాగు మొత్తం ఇటువైపు చేరిద్ది. ఇటు నుంచి అయితే అటువైపు మళ్ళిస్తారు. ఇదండి, చూశారు కదా. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి.